హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్నటి వీడియోలో కొంతమంది ప్రాంక్ వీడియో చేయండి అని కామెంట్ చేశారు. ఏం ప్రాంక్ వీడియో చేయనో చెప్పండి మీరే. మరి నేను విజయవాడ కూడా వెళ్ళేది ఉంది, అత్తయ్య వాళ్ళు అందరూ ఉంటారు కదా, అందరు కలిసి ఏం ప్రాంక్ చేయనో చెప్తే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇక్కడ కామెంట్స్ పెట్టారనుకోండి అందరు చూసేస్తారు. సో మార్నింగే లేచేసి ఇంక ఇల్లంతా క్లీన్ అయితే చేసుకుంటున్నా, ఇల్లంతా తుడిచేసి మాప్ పెట్టేసుకుంటున్నా. సో మాప్ పెట్టేసుకుంటే పూజ అయితే చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా నా కిచెన్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, నాకు మీ కిచెన్ అంటే చాలా ఇష్టం అని కూడా కామెంట్స్ చేశారు. చాలా thanks అండి. సో ఈ మధ్య కామెంట్స్ చాలా తక్కువగా వస్తున్నాయి, కామెంట్స్ చేయండి, మర్చిపోతున్నారు మీరు కామెంట్స్ చేయడము. సో ఇంకా హవి కూడా ఈరోజు ఎందుకనో ఎర్లీగానే లేచాడు. ఇంకా లెగవగానే ఇంకా మాప్ పెట్టేసుకొని ఇల్లులన్నీ తుడిచేసుకొని ఇంక ఇక్కడ ముగ్గు కూడా వేసేస్తున్నా. మీకు మా ఇంటి ముందు ముగ్గు కనుక కనిపిస్తే గ్రేట్, అసలు మామూలు విషయం కాదు. ముగ్గు వేయడానికి మాకే చాలా కష్టంగా ఉండిద్ది. అయితే చాలామంది నన్ను పీరియడ్స్ వస్తున్నాయా, పీరియడ్స్ రెగ్యులర్ అయినాయా, pcod తర్వాత పీరియడ్స్ రెగ్యులర్ అయినాయా అని చెప్పి అడుగుతా ఉన్నారు. సో నేను దానికి కూడా ఆన్సర్ అయితే చెప్పేస్తానండి. ఇంకా మార్నింగ్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత హవి గారికి లెగవడమే వాచి అయితే కావాలా, వాచి పెట్టుకోకుండా అసలు ఏ పని చేయట్లేదు, ఏది చేయట్లేదు అనమాట. అట్లా ఉంది హవి పని. ఇంకా ఏం చేస్తామండి, పిల్లల మాట మనం వినాల్సిందే కదా, వాళ్ళు మన మాట విననే వినరు.
నాన్న డాడీ
అవి ఏది కారుకు చెప్తున్నావు దోశ తింటానని? అవునా? కారు మనిషా మాట్లాడిద్దా? అవునా, నీ ఫ్రెండా? పుట్టుండ్రు. ఇంకా నేను ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మా వారు బ్రష్ అది చేసుకుంటున్నారు కదా, ఇంకా టైం ఉంది కదా అని గబగబా నేను ఇక్కడ బియ్యం అయి కడిగి పెడుతున్నా. అవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. మేము తొందరగా లేచి పని చేసుకొని మళ్ళీ పూజ చేసుకొని బయటకు కూడా వెళ్ళాలి కదా, గుడికి కూడా వెళ్ళి నవరాత్రుల్లో అయితే అమ్మవారిని దర్శనం చేసుకొని రావాలి. ఇంటి పక్కన అందరు వెళ్ళిపోయారండి. అసలు ఎలా ఉందో నాకైతే ఎప్పుడెప్పుడు ఊరు వెళ్ళిపోతామా అన్నట్టుంది నాకు మాత్రము. మీరు ఊరు వెళ్ళారా లేదా అనేది నాకు చెప్పట్లేదు, నేను అడుగుతున్నాను బట్ చెప్పట్లేదు. సో మొత్తానికి ఇంకా బియ్యం కూడా కడిగేసి అయితే ఇక్కడ పెట్టేశాను. అన్నం కూడా వండాల మధ్యాహ్నానికిలే కదా, మా ఆయన అయితే తిన్నారు కాబట్టి నాకు పొద్దున్నే హడావిడి ఏమి ఉండట్లేదు, ప్రశాంతంగా ఉంటుంది చెప్పాలంటే, ఇంకా హడావిడి లేకుండా.
చా అసలు ఏమన్నా తాగావా? తాగు. ఎక్కడికి వెళ్తావు? ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు.
ఏం కావాలి? అమ్మ అడుగుతుంది, ఏం కావాలి?
ఎత్తుకో కాదు, నాన్న బ్రష్ చేసుకుంటున్నాడు. నాన్న బ్రష్ చేసుకుంటున్నాడు చూడు. రా బయటికి రా, బయటికి రా.
ఇంకా ఇప్పుడు నేను వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. నిన్న రాత్రే చుక్కకూర తీసుకొని వచ్చారు కదా, కూర కట్ చేసి పెట్టుకున్నా కదా, బాగానే ఉంది. ఇంకా టమాటాలు వేసి వండుదామని చెప్పి అవన్నీ కూడా కట్ చేసి స్టవ్ మీద కూర వేసేసానంటే అది మగ్గుతూ ఉండి దాంట్లో మేము రెడీ అయ్యి పూజలు అయ్యేలోపు కూర కూడా అయిపోయింది. ఒక్కొక్కసారి మా హవి ఏం చేస్తున్నాడంటే వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన తర్వాత అసలు నన్ను ఏ పని చేసుకొని ఇవ్వట్లేదు, ఇంకా అలా కూర్చోబెట్టేస్తున్నాడు. ఇప్పుడైతే మా ఇద్దరి మీద అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ సరదాగా ఉంటాడు, కానీ వాళ్ళ నాన్న వెళ్ళిపోయినప్పుడు మాత్రం చుక్కలు చూపిస్తున్నాడు. ఇంకా ఇప్పుడు దోశ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నారు వాళ్ళు బయటికి, దోశ కావాలంట.
బాగా
ఇంకా నేను ఎలాగో ఇవాళ ప్రసాదము సేమియా పాయసం చేద్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పి ఇంక నేను ఇక్కడ కటింగ్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు ఇళ్ళనే వెళ్ళిపోయారు.
ఓకే, వస్తున్నాడు, ఇక వీడియో తీసుకుంటా.
ఇక బాయ్ చెప్తా ఉంటాడు అనమాట, అమ్మ బాయ్ అమ్మ బాయ్ అని భలే క్యూట్గా చెప్తాడు.
బాయ్ తల్లి.
బాయ్ చెప్పండి. దోశ దోశ తెచ్చుకుందామా? వీటికి నీళ్లు కాగిపోయినాయి కదా.
చుక్కకూర టమాటా మీరు ఎలా వండుతారు? నేనైతే మామూలుగా నూనె వేసేసి ఆ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి మూత పెట్టేస్తా. సిమ్లో అది మగ్గుతూ ఉండిద్ది. ఇంకా నేను అది స్టవ్ మీద పెట్టేసా. ఇంక ఈరోజు కలర్ బ్లూ కలర్ కాబట్టి ఇది కొంచెం బ్లూకి దగ్గరగా ఉంది. వేరే శారీ ఉంది కానీ అది నాకు కొంచెం కంఫర్ట్గా ఉండదు, ఇదైతే బాగుంటుంది అని చెప్పి అదైతే రెడీ అయ్యాను.
ఏం తింటున్నావు హవి?
రెడీ అవుదాం అనుకున్న హవి వచ్చి ఇక వీడియో తీ వీడియో
హలో.
వీడియో తీస్తున్నప్పుడు వెళ్ళిపోతావు.
తీ అని స్టార్ట్ చేశాడు.
వీడియో తీయమన్నావా? ఇక చేయలేస్తున్నారు. అమ్మ తెచ్చుకో. చెప్పు, ఏం చెప్తావు? సూపర్ చెప్తాను చెప్పు. సరే, అమ్మ సూపర్ చెప్తాను. దోశ ఎట్లా ఉంది? ఏదల్లి దోశ ఎలా ఉంది? సరే.
తగ్గిద్దిలే.
అయితే ఇంక నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇప్పుడు పాలైతే స్టవ్ మీద పెట్టి తర్వాత అయితే ప్రశాంతంగా వెళ్ళి రెడీ అవుదాం. పాలు కాగాలి కదా, మళ్ళీ సేమియా ఉండాలి కదా అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నాకు pcod ఉంది కదా, పీసీఓడితో నాకు పీరియడ్స్ రెగ్యులర్ అయినాయా లేదా అనేది కూడా మీకు చెప్తాను. నాకు ప్రొసీజర్ అయితే జరిగింది కదా పాలిప్ Surgery గురించి, అది నాకు జూలైలో జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. సో జూలైలో జరిగిన తర్వాత నాకు ఇప్పటికి కూడా పీరియడ్స్ అయితే రాలేదు, ఇంకా అలాగే రాలేదు. 2.5 మంత్స్ అయిపోయింది. నేను హాస్పిటల్కి కూడా వెళ్ళి వచ్చాను. హాస్పిటల్కి వెళ్ళి వస్తే డాక్టర్ ఏమన్నారంటే 3 మంత్స్ వరకు పీరియడ్స్ రాకపోయినా పర్వాలేదు అని చెప్పి అన్నారు. సో చూద్దామని నేను ఆగాను. ఇప్పుడు నవరాత్రులు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఆవిడ ఏమన్నారంటే మీకు ఏదైనా డిస్కంఫర్ట్గా ఉంది అంటే కనుక మీరు మెడిసిన్స్ వేసుకొని పీరియడ్స్ అయితే తెచ్చుకోవచ్చు, లేదు అంటే పర్వాలేదు 3 మంత్స్ అట్లా వదిలేయండి చూద్దామని అయితే అన్నారు. సో ఇంకా చూసి కొన్ని డేస్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్తా, లేదంటే మెడిసిన్ వేసుకుంటా. ముందు దసరాలు అయిపోవాలి. సో నాకు పీసీఓడితో పీరియడ్స్ అయితే రెగ్యులర్ అయితే అస్సలకే అవ్వలేదు. మీకు తెలుసు కదా ఆల్రెడీ నేను డెలివరీ అయిన దగ్గర నుంచి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తోటి బాధపడుతూనే ఉన్నాను. ఓవర్ బ్లీడింగ్, కంటిన్యూస్గా మంత్లో 3 to 4 times periods రావడము, దాని తర్వాత మళ్ళీ ఎప్పుడేమో అస్సలకే పీరియడ్స్ రాకపోవడం, అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అన్నట్టు అయిపోయింది నా జీవితం. ఏంటో మరి నాకు చాలా బాధేస్తుంది ఒక్కొక్కసారి, కానీ ఏం చేయలేం కదా, అట్లీస్ట్ ఒక పిల్లోడైనా ఉన్నాడులే అని చెప్పి ఎంతో కొంత సంతోషపడ్డమే. ఇంకా కూర కూడా అయిపోయింది, సేమియా పాయసం కూడా ప్రిపేర్ చేసేసి సో ఆ దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా బయటకైతే వెళ్దామని పూజ గుడికి వెళ్దామని స్టార్ట్ అవుతున్నా. అవి మాత్రము అస్సలు మారట్లేదు. వాళ్ళ నాన్న ఎత్తుకోవాలంటే ఎత్తుకోవాల్సిందే ఇంకంతే. ఇంకా అంతకు ముందుతో పోల్చుకుంటే చాలా వరకు తగ్గించాడులే కానీ ఎంతైనా కానీ ఇంకా కొంచెం ఉంది. ఇంకా పిల్లలంటే అంతే కదా, అది కూడా అది కూడా తట్టుకోలేకపోతే ఇంకెందుకు అంటారు మీరు, నాకు తెలుసు. సో ఫైనల్గా మేము రెడీ అయిపోయి ఇక్కడ బొద్దాలమ్మ తల్లి గుడికి అయితే వచ్చాం. కానీ వాళ్ళు నేను చాలా టెన్షన్ పడ్డాను, ఎందుకంటే మాకు లేట్ అయిపోయింది. అమ్మ లేట్ అయిపోయింది దేవుడా, అభిషేకం అయిపోయి ఉండిద్ది, ఇంకా వాళ్ళు రెడీ చేయడానికి అమ్మవారిని తెర అయితే వేసేస్తారనమాట అభిషేకం అయిపోయినాక. అయ్యో అయ్యో అనుకుంటా వెళ్ళాను. కానీ నిజం చెప్తున్నా కదా, అదృష్టం నా కోసమే లేట్ అయిందో మరేమో పూజ తెలియదు, కానీ నేను వెళ్ళిన తర్వాత రోజు కంటే ఇంకా ముందు జరిగేదంతా కూడా చూసాము. సో నాతో పాటు మీకు కూడా చూపిస్తున్నాను. మీరు ఎవరైనా బయటికి వెళ్ళలేకపోయినా ఇంట్లోనే ఉండిపోతారు కదా కొంతమంది, వెళ్ళలేక పరిస్థితులు అలా ఇలా. సో వాళ్ళకి కూడా బాగుంటుంది కదా చూడడానికి అని చెప్పి అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. నాకైతే ఇలా గుళ్ళకి వెళ్ళి దేవుళ్ళని దర్శించుకొని అన్నీ చూసుకుంటూ ఉంటే నాకు భలే నచ్చిద్ది. ఎంతసేపు ఇంట్లోనే ఉంటే ఏదో తెలియని బాధలా ఉండిద్ది. అప్పుడప్పుడు ఇట్లా బయటికి వెళ్తే చాలా రిఫ్రెషింగ్గా, చాలా మనిషికి ప్రశాంతంగా అనిపించిద్ది. మీకు అంతే అనిపించిద్ది అనేది చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ అభిషేకం చేసిన నీళ్ళనైతే బాటిల్స్ బాటిల్స్ అందరూ తీసుకెళ్తున్నారు. ఇంక మేమైతే జల్లించుకొని వచ్చేస్తాము. ఇక హవికి జల్లారంట చూడండి. ఇక్కడ క్యూ చూసారా ఎంత క్యూ పెట్టేశారో. సో మొత్తానికి నేను కూడా తల మీద పసుపు నీళ్ళు జల్లించుకున్నా, భలే మంచిగా అనిపించింది కదా. సో నేనైతే ప్రశాంతంగా రెడీ అయిపోయాను. ఇంక ఈ జ్యువెలరీ కూడా నేను మీషో నుండే తీసుకున్నాను. ఈ జ్యువెలరీ అంతా నేను ఎప్పుడో తీసుకోవడం వల్ల అవన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోయినాయి. మీషో వేస్ట్ అని మాత్రం అనుకోకండి.
నువ్వేం చేస్తావు నానా? టీవీ చూస్తాడంట. ఇంటికి రాగానే మొదలు టీవీ పెట్టు, టీవీ ఏమొద్దు, టీవీ పెట్టద్దు అంటలే, పెట్టవాక.
టీవీ పెట్టద్దా? పెట్టను పెట్టను.
ఓకే నానా, పెట్టకూడదు, కళ్ళు నొప్పులు వస్తాయి. పిచ్చి వచ్చింది హవికి, టీవీ పిచ్చి. కొట్టండిరా. సరే సరే, ఏం చూస్తావు టీవీలో? ఏం చూస్తావు టీవీలో?
బొమ్మ చూడు.
బొమ్మ చూస్తావా? ఇంకేం చూడవా? నేను స్కూల్కి పంపించడమే కరెక్ట్ హవి, నువ్వు టీవీకి బాగా అలవాటు అయ్యావు. పంపించేస్తా, హోంవర్క్ రాసుకో, స్కూల్కి వెళ్ళి చదువుకో. వద్దు నువ్వు ఇంట్లో, ఇంకా అయిపోయింది.
బాగానే ఉంటాయా?
ఇక హవి ఎలా తయారయ్యాడంటే, నేను టీవీ చూపిస్తున్నాను కదా, టీవీ పెడుతున్నాను కదా అని చెప్పేసి ఇక టీవీకి ఒక పిచ్చోడికిలాగా తయారైపోయాడు. నేను ఇవాళ ఏం డిసైడ్ అయ్యానంటే, ఈరోజు ఎంత ఏడ్చినా సరే నేను టీవీ పెట్టకూడదు అని డిసైడ్ అయ్యాను. చూడాలి నేను నా వల్ల అవుతుందో అవ్వదో తెలియదు, కానీ బీభత్సం చేస్తాడు నాకు తెలుసు. ఇక వాళ్ళ నాన్నతో పాటు వెళ్ళిపోతాడంట, తెలిసిన విషయమేగా ఈ వ్యాపారం అంతా కూడా. అందుకే నేను ఇంక దీని గురించి అయితే ఏం చెప్పాలి అనుకోవట్లేదు. కానీ భలే మొండిగా తయారయ్యాడు నిజంగా. నేను స్కూల్లో వేసేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట డాక్టర్ చెప్పిన దగ్గర నుండి కూడా. చూద్దాం ఏమైద్దో ఏంటో చూద్దాము. ఇంకా టీవీ మాత్రం పెట్టకూడదు. పిల్లలకి మనం ఏం అలవాటు చేస్తే వాళ్ళు అయ్యే నేర్చుకుంటారు. సో వాళ్ళు దేవుడి పాటలు చూస్తున్నాడు, నేను కాదనను, కానీ అలా అని చెప్పి రోజంతా చూడడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఇక చూడండి దొర్లుడు మొదలెట్టాడు. ఇక్కడ నుంచి నాకు టార్చర్ అంటే ఏంటో చూపించాడు. మీరు లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి.
నానా లే, కూర్చుని చూస్తున్నాడు, పిలుస్తున్నాడు నాన్న, లెగు, బాయ్ చెప్పాలి, లెగు నుంచో. చెప్పడు. బాయ్ వెళ్ళిపోతున్నాడు నాన్న, బాయ్ చెప్పవుగైతే బాయ్. సరే సాయంత్రం ఏం తీసుకురావాక తినడానికి, బాయ్ చెప్పలేదుగా, లెగు తొందరగా వెళ్ళిపోతున్నాడు నాన్న.
బాయ్ చెప్పు. బాయ్ నానా. సరే బాయ్. ఎవరే నువ్వు అసలు? ఎవరే నువ్వు?
నాన్న.
టైం ఇప్పుడు పావుతక్కువ 11 అయింది. ఇప్పుడు నేను తింటున్నా. ఈయన టీవీ భజన చేస్తున్నాడు. ఏం చేయాలి ఇలాంటి పిల్లోడిని? మీరే చెప్పండి. ఎట్లా వెర్రి చేస్తున్నాడు అసలు. అవి వాళ్ళ నాన్న పుచ్చకాయ తీసుకొని వచ్చారు కదా, ఇప్పుడు కట్ చేశాను. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి వండాలంట హబీబాబు చెప్తున్నాడు. ఏం చేయాలి తల్లి? వండాలా? ఏ దెబ్బలు పడతాయి. ఇవ్వను. పుచ్చకాయ తింటావా? తిను తిను, పట్టుకో పట్టుకో, తిను. తినాలి. పాలు వద్దు నాన్న, మూత పెట్టేసే.
ఇంకా ఇంట్లోకి రాగానే వాళ్ళ నాన్న వెళ్ళిపోయినాక ఫుల్ ఏడ్చి ఇంకా టీవీ పెట్టమని పిచ్చ కొట్టుడు కొట్టాడు నన్ను. సో అది వీడియో తీసేంత పరిస్థితి లేదు, ఈ ఫోన్తో ఎక్కడేం తీస్తే ఇదైద్దు అని చెప్పి అదొక భయం. నిన్న రాత్రి పుచ్చకాయ తీసుకొని వచ్చారు కదా, ఇంకా అది డైవర్షన్ అనమాట. పుచ్చకాయ తింటావా అని చెప్పి ఇంక ఇక్కడ కూర్చోబెట్టి నేను పనులు చేసుకుంటుంటే ఇంకా అది పైన స్టవ్ మీద పెట్టి అది వండాలంట, ఏంటేంటో చేస్తాడు. సరే ఏదో ఒకటి ఎంగేజ్ అవ్వడం కావాలి, ఎక్కువసేపు టీవీ చూసేస్తే వాళ్ళ బ్రెయిన్ కూడా పనిచేయదు. అసలు నిజం చెప్పాలి అంటే 2 ఇయర్స్ వరకు పిల్లలకి స్క్రీన్ టైం 0 అనమాట. నేను 1 ఇయర్ వరకు మాత్రం గట్టిగానే అస్సలు టీవీ కానీ ఫోన్ కానీ ఏం చూడనివ్వలేదు. కానీ తర్వాత ఎప్పుడైతే ఈ కొత్త టీవీ వచ్చిందో ఇంకా టీవీ బాగా చూస్తున్నాం, అన్ని ఓటీటీలు వస్తాయి కదా చూస్తున్నాము. అందుకే ఇట్లా బాగా తయారై మొండికి చేస్తున్నాడు. టీవీ పెట్టను అన్నందుకు ఇదిగోండి ఈ బొమ్మలతో ఆడి ఇల్లంతా గందరగోళం చేశాడు. మహా అయితే ఒక 10 నిమిషాలు పట్టిద్దేమో నాకు సర్దుకోవడానికి, కానీ పిల్లలు ఇలా ఎక్కువగా ఆడుకొని ఎంగేజ్ అయితేనే అన్నీ నేర్చుకుంటారు. ఇంక ఎలాగా మన సేఫ్టీ మన సుఖం కోసం వాళ్ళకి టీవీ పెట్టేసి మన పని మనం చేసుకోవచ్చులే అనుకోవడం కూడా కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. ఇంకా బిస్కెట్ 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 అని ఒకటే అడుగుతూనే ఉన్నాడు. బయట బిస్కెట్స్ తింటానంటాడు, నాకు అలా నచ్చలేదు. సో నేను చాలా వీడియోస్ చూశాను. లాస్ట్ టైం ఒకసారి నేను రాగి బిస్కెట్స్ చేసినప్పుడు అవి అట్టర్ ఫ్లాప్ అయినాయి కదా. సో అందుకని ఈసారి కొంచెం డిఫరెంట్గా అయితే కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే చేద్దామని చెప్పి వీడియోస్ అయితే చూసి స్టార్ట్ చేశాను. అప్పటికే టైం వచ్చేసి 12:30 అయింది. కంటిన్యూస్గా నాకు ఫోన్స్ వస్తూ ఉన్నాయి, మా డాడీ, మా ఆయన, అత్తయ్య అందరు చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కదా, ఆఫర్స్లో ఫోన్ కావాలంట మా డాడీకి. ఇంకా దాని గురించి మాట్లాడడం, ఇంకా మా అమ్మ మాట్లాడడం, ఇంకా అందరు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా నా పని అంతా ఆగిపోయింది. ఇంకా పొద్దున్నే అన్నం కూర వండేసాను కదా, ఇప్పుడు అన్నం కూడా లాస్ట్లో ఉంది. ఇక్కడ మెజర్మెంట్స్ ఏంటి అంటే 1 కప్పు బెల్లం, 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు రాగి పిండి, ఇంకా హాఫ్ కప్పు ఏదైతే మెజర్మెంట్ కప్పు ఉందో దానిలో హాఫ్ కప్పు నెయ్యి, ఇంకా పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. బెల్లం ఏంటంటే చితక్కొట్టాను కానీ ఇంకా గట్టిగానే ఉంది, మిక్సీకి అయితే పట్టుకుంటున్నా. సో మనకి బిస్కెట్లు అక్కడక్కడ తగలుతా అలా బాగోదు కదా, ఇట్లా మెత్తగా అయిపోతే బాగుండిద్ది అని చెప్పి అయితే స్టార్ట్ చేశాను.
వీలైనంత వరకు మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో కుక్ చేసి ఇంట్లో వండిని ఇవ్వడానికి ట్రై చేయండి. బయట తిండి తినడం వల్ల వాళ్ళ గట్ హెల్త్ అనేది పాడైపోయి రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల అసలు ఏమేమి వింటున్నామో తెలిసిందే కదా మీకు. అసలు బిస్కెట్స్ అస్సలు మంచిది కాదు, ఫుల్ మైదా. ఇంకెప్పుడైనా అవసరమయ్యి తప్పకపోతే పెడతాను తప్పించి లేకపోతే అస్సలు పెట్టను. ఇక బుక్స్ అన్నీ తీసి ఆడడం స్టార్ట్ చేశాడు, చూసారు కదా పిల్లోడు. సో ఏదైనా మనలోనే ఉండిద్దండి, వాళ్ళని అనుకోవడానికి కూడా లేదు. ఇంకా మెజర్మెంట్స్ అయితే ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా, మళ్ళీ కూడా చూపిస్తున్నాను. కరెక్ట్గా 1 కప్పు ఒక టీ గ్లాస్ పెట్టుకున్నాను నేను, ఎక్కువ కూడా పెట్టుకోలేదు, ఎక్కువ చేయొద్దు అని చెప్పేసి. లాస్ట్ టైం ఎలాగో అటర్ ఫ్లాప్ అయింది కదా, ఈసారి పర్ఫెక్ట్గా వస్తే మళ్ళీ ఈసారి ఎప్పుడైనా చిన్నగా చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటే 2-3 రోజులకు సరిపోయేలాగా టేస్టీగా కూడా ఉంటాయి కదా అని చెప్పేసి నా ఉద్దేశం. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి బిస్కెట్స్ కానీ ఏమన్నా చేశారా? చేస్తే కనుక నాకు చెప్పడం మర్చిపోవద్దు. కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటే కలుపుకున్న, పొద్దున్న సేమియా పాయసం చేశాం కదా, కరెక్ట్గా ఇదిగోండి ఇట్లయితే తయారైంది ఉండ మంచిగా, మరీ జారుగా కాదు మరీ గట్టిగా కాదు. ఇక దొర్లుతా ఉన్నాడబ్బా, అసలు ఎంత కాముగా గమ్మునున్నాడు. టీవీ పెడితే ఏంటంటే ఆ పాట కావాలి ఈ పాట కావాలి అది కావాలి ఇది కావాలని చెప్పి ఏడుస్తూనే ఉంటాడు. కానీ టీవీ పెట్టకపోతేనే బాగున్నాడు. మా అబ్బాయి మొండైతే నేను జగమొండి, అందుకే నేను నీ తల్లిని, నేను నీకంటే మొండిదాన్ని అని ఫిక్స్ అయిపోయా. ఏదైనా పర్వాలేదు నేను మాత్రం టీవీ పెట్టను అని గట్టిగా పట్టుకున్నాను. అలాగే ఇంకా హవి కూడా వదిలేశాడు. సాయంత్రం మళ్ళీ ఏం చేస్తాడో తెలియదు, ప్రస్తుతానికైతే అట్లా ఉన్నాడు. సో ఇంక ఇట్లా రౌండ్స్ అయితే చుట్టుకొని ఇట్లయితే మెత్తగా రౌండ్ అయితే ఇట్లా ఒత్తేసుకుంటున్నాను చేత్తోనే. మరీ పల్చగా చేసుకోకూడదు, మందంగానే చేసుకోవాలి. ఇంకా అట్లా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను ప్రతిదీ కూడా ప్రాసెస్ అనేది. సో ఎవరైనా చేసుకొని ఎట్లొచ్చినాయో కూడా చెప్పండి. మీకు నాకు తెలిసిన వీడియో చాలామంది చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నా. సో ఈ చిన్న పిల్లలకనే కాదండి, మనమైనా తినొచ్చు. బయట తినే చెత్త కంటే ఈ చేసుకొని ఇట్లాగా తినొచ్చు. ఫ్యామిలీ పెద్దోళ్ళు ముసలోళ్ళు ఎవరైనా తినొచ్చు, అందరికీ మంచిదే. సో ఇంకా దాని తర్వాత ఇట్లా అన్నీ చేసుకున్నాక ఇట్లా చాక్తో అయితే గీతలు పెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే లోపలికి కూడా వెళ్ళి బాగా కుక్ అవుతుంది, బాగా లోన పచ్చి అలా లేకుండా చక్కగా కుక్ అయిద్ది అనమాట. అందుకని చెప్పి ఇట్లా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. కరెక్ట్గా నాకు బిస్కెట్స్ చూసారు కదా, ఒక 10 దాకా అయినాయి అంతే, అంతకంటే ఎక్కువ అవ్వలేదు. సో ఈ కాతే కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి రోజుకొకటి తింటే కూడా ఎక్కువ అయిపోయిద్ది, అలా ఉంటుంది అనమాట. ఒక్కటంటే ఒకటి మాత్రం చిట్టిగా వచ్చిందనమాట. సో రకరకాలుగా చూపిస్తున్నాను నేను మీకు, దగ్గరగా దూరంగా అట్లాగనమాట. సో మీరు నేర్చుకుంటారు, మీరు కూడా చూస్తారని చెప్పి. మెయిన్ నా ఉద్దేశం ఒకటే, హవి అనేది హెల్తీగా పెరగాలి. ఎలాగో మా లైఫ్ అయిపోయింది, మాకు తెలిసి తెలియక మేము చాలా చేసేసాము. సో ఇప్పటికీ నేను ఫేస్ చేస్తూనే ఉన్నాను, చూసారు కదా మీరు pcod తోటి. అప్పుడు మా అమ్మ వాళ్ళకి ఇంత అవేర్నెస్ లేదు చెప్పాలంటే, వాళ్ళని అనుకోవడానికి కూడా లేదు. సో ఇంకా ఇక్కడ ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకొని అడుగున ఒక ప్లేట్ అయితే బార్లు ఇచ్చుకొని ఇంక దీనిలోకి అయితే పేర్చుకుంటున్నాను. ఇదేంటంటే 7 ఉంటాయి కదా, నాకు ఇంకా 10 అయిపోయినాయి, అటు ఇటు కాకుండా అవుతుందని చెప్పి రకరకాలుగా ట్రై చేశాను. ఎన్ని రకాలుగా ట్రై చేసినా కానీ ఇదేం అయ్యేలాగా నాకు కనిపించట్లేదు. సరే ఇట్లా కాదులే అని చెప్పి స్టీమర్ది ఇచ్చారు కదా నాకు అప్పుడు, దీనిలో ఇడ్లీ పాత్రలో గుర్తుందా నేను బయట తీసుకున్నప్పుడు, ఆ స్టీమర్ దానిలో అయితే అన్నీ పట్టేస్తాయి కదా అని చెప్పి అయితే దానిలోనే అడ్జస్ట్ చేస్తున్నా, ఇరికిచ్చి అట్లా ఇట్లా రకరకాలుగా.
ఏంటో ఏదో మిగిలిచ్చేద్దాం అనుకుంటాం, అంటే ఎందుకులే ఇన్ని అవడము, ఒకటే అవుతుంది కదా, మళ్ళీ ఏమన్నా మాడినా ఏమన్నా అయినా అని చెప్పి. సో ఇట్లా అయితే పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి ఒక 40 నిమిషాల దాకా అయితే మనము దాన్ని ఉడికించాలన్నమాట. అసలు అటు తిరిగి ఇటు వచ్చేలోపు నేను హవి పడుకున్నాడు, అప్పటిదాకా ఆడుతూనే ఉన్నాడు, సడన్గా నిద్రపోయాడు. చూసారు కదా ఎంత చక్కగా పడుకున్నాడో. సో ఏదైనా మనలోనే ఉండిద్ది అనమాట.
1:15 అయ్యింది. 1 o'clock కల్లా మ్యూజిక్ ప్లే చేస్తా ప్లే చేస్తా నేను అడిదిరిగి బిస్కెట్లకి కట్ చేస్తూనే ఉన్నాను. పడుకుని పోయాడు హవి, అన్నం కూడా తినలేదు. ఇంకెప్పుడు లెగుస్తాడో తెలీదు. మ్యాక్సిమం 3 o'clock ఈజీగా అయిపోయింది. సో ఇప్పుడు ఇడ్లీలు వచ్చి, ఇడ్లీలు ఏంటి బిస్కెట్లు అయితే అవుతున్నాయి. బట్టలు అయితే తీసుకొచ్చా, వర్షం పడేలాగా ఉందని చెప్పి నేను ఇంకా తినలేదు, కనీసం జడ కూడా వేసుకోలేదు ఇంకా. సో జడ వేసుకోవాలి. నోసింగ్ ఎలా ఉంది? సో లాస్ట్ టైం నేను కింద పిన్ చేసినప్పుడు చాలామంది అయితే బాగుందని చెప్పారు. సో ఇదే కంటిన్యూ చేయమని కూడా చెప్పారు. సో లింక్స్ అన్నీ కూడా నేను కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీకు ఏదైనా కావాలి అంటే తీసుకోండి. ఈ జ్యువెలరీ కూడా నేను మీషో నుండే తీసుకున్నా. నచ్చినాయా?
అయిపోయిందా తల్లి? వద్దా అమ్మొద్దా? నిద్రలేకగానే అమ్మొద్దా అమ్మొద్దా అంటావు ఎందుకు అవి? నాన్న కావాలా? వద్దా? సరే.
కొంచెం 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 కొంచెం.
సో చూసారు కదా, బిస్కెట్లు అయితే చాలా బాగా వచ్చినాయి, భలే కుదిరినాయి ఈసారి. పోయినసారి మెత్త మెత్తగా అయినాయి కానీ నేను చూశాను. సో ఎక్స్ట్రా ఒక 10 మినిట్స్ పెట్టాను అనమాట, అందుకే తొందరగా చక్కగా అయిపోయినాయి. అవి కూడా నచ్చినాయి. నిద్ర లేచాడు, అన్నం తినడమే నిద్ర లేచి ఇంకా బిస్కెట్లు తిన్నాడు.
హలో, ఎత్తలేదా అమ్మా? వినపడట్లేదా? అయ్యో, అన్నం తిన్ను పద.
పాలు తాగుతున్న హవి బాబు. అవునా? ఏయ్ అట్లా అనకూడదు, తాగాలి, పోతాయి. తాగు తాగు. బట్టలన్నీ ఫోల్డ్ చేసి మంచం మీద దుప్పటేశాను. ఇక ఫుల్గా అంట్లు ఉన్నాయి షింకులో, ఇవి క్లీన్ చేయాలి. మొన్న నేను కుంకం చేసా కదా, ఇంక ఇది వాళ్ళకైతే ఆరిపోయింది. సో బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం అనుకుంటున్నా. కుంకుమ అయితే ఇదిగో, ఇది నా స్ట్రెచ్ మార్క్స్ క్రీమ్ అని అప్పుడు మైలో కేర్లో ఆర్డర్ పెట్టా, అసలు యూజే లేదులేండి. ఇంక ఇప్పుడు ఆ డబ్బా అయితే కనిపించింది, దీనిలో కుంకాన్ని స్టోర్ చేసుకుంటున్నా. సో ప్లేట్ ఇంకా కడగాల, ఇంకా అంట్లు తోమేసి ఇల్లు లూట్ చేస్తే పని అయిపోయిద్ది. ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసేయాలి. నువ్వు పాలు తాగుతున్నావా తల్లి? Very good. వీడియోలో చూపించాలా? ఓకే తాగు. తాగు.
నువ్వు తాగు. అర్రే రే రే, నీకెందుకే నాయనా, తాగయ్యా బాబు తాగు. చేసేవన్నీ రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడే నాయన దుప్పటేసా, ఎందుకే దీని మీద కూడా పాత దుప్పటే వేస్తున్నా, పాడు చేస్తున్నాడు కొత్త దుప్పట్లు ఎందుకని. అయినా సరే ఏదో ఒకటి చేస్తాడు ఏ కానీ. తాగు, స్లోగా తాగు. వాళ్ళకి నాకు మాత్రం పిచ్చెక్కుతుంది. ఇక్కడ నుంచి కిందకి పుచ్చకాయలు పడేశాడు, మీకు కనపడుతున్నాయా? కింద పుచ్చకాయలు పడేశాడు. అది జాలదు అన్నట్టు తిలకం తీసుకొని వచ్చి చేతులంతా రాసుకొని మ్యాట్ అంతా పూసేశాడు. ఇంతలోపు నేను ఇల్లులు అవి ఊడ్చుకొని అంట్లు అవి క్లీన్ చేసేలోపు అవి చేసిన పనులు ఇవి అనమాట. సో మొత్తానికి షింక్ అంతా నీట్గా చేసేసాను, బియ్యం కూడా కడిగి పెట్టా. ఇంకా మొన్న నాకు ప్రసాదాలు ఇచ్చారు కదా, అందుకని కొన్ని ఒక దానిలో బిస్కెట్లు, కొన్ని దానిలో సేమియా పాయసం అయితే వేసి తీసుకొని వెళ్తున్నా. నా డ్రెస్సెస్ కూడా రీస్టిచ్చింగ్ ఉంది, ఇంకా అక్కడ మిషన్ కూడా ఉంది వేరే ఆంటీ వాళ్ళ దగ్గర. సో మొన్న తీసుకున్న 2 డ్రెస్సెస్ కూడా రీస్టిచ్చింగ్ ఇచ్చేసి ఈ ప్రసాదాలు కూడా ఇచ్చేసి వచ్చేయాలి. ఇప్పుడు టైము 5 o'clock అయింది కదా, వచ్చేసి పడేసావా పుచ్చకాయ? మళ్ళీ పడేసానని చెప్తున్నాడు మళ్ళీ. చీపిరి ఇరికిచ్చావా? దా. బయటికి వెళ్ళి వచ్చేసాము వెంటనే 10 మినిట్స్లోనే. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి స్వామికి అమ్మవారికి పూజ చేయాలి. హవి కార్డ్స్ చెప్పమన్నాడు కదా అని కూర్చుంటే కార్డ్స్ సగం పైన సగం కింద పడేశాడు. ఈ ఫోన్ కావాలని అడుగుతాడు, ఫోన్ ఇవ్వాలంటే నాకేమో భయం వేస్తుంది. ఎంతసేపు వచ్చి ఫోన్ లాగేసుకుంటున్నాడు. అసలు ఎట్లా చేస్తున్నాడు అంటే అట్లా చేస్తున్నాడు. చూసారు కదా, ఈ ఫోన్ని నేను ఎట్లా కాపాడాలి, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లా. అప్పటికి ఇదిగో ఈ పౌచ్లోనే పెట్టుకొని తిరుగుతూనే ఉన్నాను. ఇంకా నాకు ఇంకా ధైర్యం జాలట్లేదు. చూడండి ఎట్లా పడుకున్నాడు కాళ్ళ దగ్గర. ఏంది ఫోన్ ఇవ్వను ఇవ్వను ఇవ్వను. ఏంటిది అది? చి చి. పద ఉషి పోసుకుందాం పైగా. పదాలి పద స్లోగా.
ఇక హవికి ఫ్రెష్ చేయించాను. కుంకుమ పెట్టుకొని చూడండి అద్దంలో రకరకాలుగా ఏడ్చుకుంటా నవ్వుకుంటా ఆయనకైనా చూసుకుంటున్నాడు. ఏంటో మాట్లాడుకుంటాడు, ఏంటో చెప్తాడు. కొన్ని మాటలు అయితే అసలు అర్థం కూడా కావట్లేదు. ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అయిపోయాను, ఇంకా పూజ చేసేయాలి. ఇంకా సాయంత్రం కూడా దీపం పెడుతున్నా కదా ఈ నవరాత్రులు అంతా కూడా. ఇంకట్లయితే నేను ఫ్రెష్ అయిపోయాను. మా అమ్మ మళ్ళీ ఫోన్ చేసి స్నానం చేసావా లేదా అని చెప్పి అడుగుతూ ఉండిద్ది. ఏంటో మరి అంతే, తల్లులందరూ అంతే కదా. నేను హవిని ఎంత కంట్రోల్ చేయాలనుకుంటానో అట్లా మంచిగా మంచి మార్గంలో ఉండాలని కోరుకుంటారు, అంతకంటే ఏముండదు.
చేయాలి నానా, పూజ చేద్దాం స్వామికి. అబ్బో అబ్బో.
నుంచి అన్నమే తినలేదు హవి. అన్నం తినడానికి పడుకున్నాడు. ఈవినింగ్ ఏమో తిననంటే తిననని చెప్తే ఇంకో కొంచెం అంటే కొంచెమే పాలు ఇచ్చా. ఇప్పుడు 7 అవుతుంది. ఒక అరగంట నుంచి అన్నం పెట్టడానికి ట్రై చేస్తున్నా. సిరప్ తాగుతాడంట. తాగు. చేదు లేదా ఇప్పుడు? బాగుందా సిరప్? తాగుతావా? బాగాలేదు కదా, మరి ఎందుకు తాగుతున్నావు?
షేప్.
అలా ఊపాలా? అలా షేక్ చేయాలా? అవునా? అన్నం తిను ముందిట్రా, అన్నం తిను. అట్లుంది ఆ పిల్లోడి పని. సో మా ఆయనకి అన్నీ రెడీ చేశాను, ఇంకా ఆయన వస్తే భోజనం పెట్టడమే. డ్యాన్స్ డ్యాన్స్ అవి డ్యాన్స్ ఇందాడేసావు కదా, ఇదిగో వీడియో తీస్తున్నా, ఇదిగో వీడియో. డ్యాన్స్ వేయి హవి, డ్యాన్స్ వేస్తావా లేదా? నేను ఇంక వీడియోలు తీయను ఎప్పుడు ఇంక నీ. దిగు కిందకి. డోర్ తీయాలా? బయట నుండి తాళం వేసి డోర్ తీయాలా? దా డ్యాన్స్ డ్యాన్స్ వేయి. ఇందాడ వేసావు కదా కియా కియా అని. దా డ్యాన్స్ హవి, డ్యాన్స్ వేయమ్మా హవి. ఓయ్ కావాలని చేస్తావు కదా నువ్వు అసలు. Dance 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 Havi dance.
అవి బాబు.
హవి బాబేలే కానీ డ్యాన్స్ అయ్యి.
అమ్మ అమ్మ.
అమ్మా సరే తల్లి, డ్యాన్స్ అయ్యి తల్లి.
బ్యాక్.
ఏయ్
కియా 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 కియా
డ్యాన్స్.
బైక్ పెట్టేస్తా.
ఆహా కాదు హవి, నిజం చెప్పు, నేనంటే నీకు ఇష్టమేనా అంటే లేదంట, ఎవరిష్టం అంటే నానంట, అమ్మొద్దంట. సరే నేను ఆచి వెళ్ళిపోతానంటే అమ్మ కావాలి అంట. సరేలే వెళ్తున్నా నేను బ్యాగ్ సర్దుకొని. బాయ్, నువ్వు హవినే ఉండండి. బాయ్ బాయ్ తల్లి.
ఓకే.
వద్దన్నావుగా నన్ను.
వద్దన్నావా అమ్మని? వద్దన్నావా? వద్దన్నావా?
సరే నాన్న బాయ్.
తల్లి తినకూడదు, పూజలు చేస్తున్నాము.
చికెన్ అంట. సరే హవి బాయ్. హవి బాయ్ చెప్పు నాకు. హవి బాయ్ చెప్పు. ఓయ్
బాయ్ చెప్పు.
బాయ్ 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 చెప్పు.
అమ్మ అమ్మ.
యాక్టింగ్లో చేయవాక. ఏంది జశ్వంత్ అంట. ఓకే బాయ్ బాయ్ చెప్పు. వీడియోకి బాయ్ చెప్పు. Bye, good night, good night చెప్పు.
video
టాటా, see you.
శివుగా
Okay bye. ఇంతే ఈ vlog. Tata, bye bye.
Tata.
Bye.